సార్ కొంచెం సార్ కొంచెం
నారాయణ.
సార్ ఇట్లా తిరగండి సార్. సార్ ఇట్లా కొంచెం
మా శివప్రసాద్ సీనియర్ అడ్వకేట్ సురేంద్ర నాగేంద్ర ప్రసాద్ ఆంజనేయులు ఆ ప్రసాద్ సార్, రవీంద్రబాబు సీనియర్ అడ్వకేట్, వెంకటరామరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, భాస్కర్, మా పవన్ నాయక్, మన గౌరవ సీనియర్ అడ్వకేట్
సార్. కొంచెం అట్లా అట్లా
గంగాధర్ అని సీనియర్ అడ్వకేట్. మరి ఇంకా ఉన్నారు, కోర్టులో ఉన్నారు.
వర్క్ జరుగుతూ ఉంటుంది మధ్యలో. Court is going on.
Sir.
కాదు, మనం వీళ్ళంతా మా వాళ్ళ ఫ్రెండ్స్ రోడ్లో ఎందుకు కదా.
ఇలా రోడ్
డిస్కంఫర్ట్గా ఉంటుందేమో.
ఇరవై ముందు రోజు ఇల్లు వచ్చి రామస్వామి ఇల్లు వచ్చి
ఇరవై ఎనిమిదో తారీఖు జూన్ నెల ఇల్లు రామస్వామి గారి ఇల్లు అదే కదా, అదే అదే చూడండి రామస్వామి అని opposite to the court. Irrespective of the any other problems between the parties, no డబ్బులు ఇవ్వడాలో తీసుకోవడాలో anything whatever it may be particular my the దౌర్జన్యంగా చేసి అది మళ్ళీ నేను ఆ సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం రిపీట్ చేయడం బాగుండదు.
ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు.
మీకు తెలిసే ఉంది సార్.
We have discussed very in length.
నేనేమంటానంటే ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సిఐ గారికి కంప్లైంట్ చేసి చేస్తే కేసు రిజిస్టర్ చేసి తర్వాత వాళ్ళు ముద్దాయిలుగా ఉండే వాళ్ళు చాలా పలుకుబడి కలిగిన వ్యక్తులు ఉండవచ్చు. నేను చెప్పేది ఎందుకంటే let the people my no ఎంత పలుకుబడి వాళ్ళైనా సరే కానీ కానీ చట్టానికి అంత సమానం. చట్టాన్ని వాళ్ళు చేసి తీసుకోవచ్చు.
ఆ.
అది తెలిసి అని అది తెలిసి కూడా వాళ్ళని అరెస్ట్ చేయమని చట్ట పరిధిలో అరెస్ట్ అయితే అరెస్ట్, పార్టీ వన్ ఏనా బీనా మళ్ళీ చూసుకోవచ్చు.
తీసుకో.
పై పైగా వారి మీద కూడా ఇది ఒకటే కాదు సార్, చాలా సంఘటనలు సంఘటనలు జరిగినాయి కదా. అవి కూడా మీ మీ ఆఫీసర్ల దానికి దృష్టికి తీసుకొని వస్తే వాళ్ళని పిలిపించడము, పంపించడము, ఇది దీనివల్ల సమాజానికి ఏం మెసేజ్ పోయిందంటే ఆల్రెడీ కదిరిలో పోలీస్ వ్యవస్థలో ఒక లాయర్ మీద ఇటువంటి జరిగితే జరిగితే ఏ మాత్రం కూడా యాక్షన్ తీసుకోలేదు. తర్వాత ఇదే సిఐ గారు ఉన్నారు కదా, సార్ బాత్రూమ్కి వచ్చి ఏదైనా ఏంటి సార్ what is the మనం పరిష్కారం చేయగల పద్ధతులు ఏమో చెప్పండి అని పక్కన పెట్టేసి వాళ్ళకి ఎవరో పైనుంచి ఫోన్ చేశారు, వీళ్ళకి ఎవరో కింద నుంచి ఫోన్ చేశారని. కానీ ఈరోజు ఇరవై నాలుగో తారీఖు అంటే దాదాపుగా ఒక నెల పైగా ఒక వారం తర్వాత మళ్ళీ ఆ లాయర్ మీద, ఇంకో లాయర్ మీద, ఆయన వైఫ్ మీద కేసు రిజిస్టర్ చేస్తారు.
ఇరవై ఐదు రోజులు
ఇది ఎంతవరకు న్యాయం అంటారు? రెండో విషయం, ఇక్కడ శిబిరం ఏర్పాటు చేశారు, కొన్ని రోజులు బాయ్కాట్ చేశారు, కోర్టులో శిబిరం ఏర్పాటు చేశారు. ఇది సందర్శించి ఏదో మీటింగ్ జరుగుతుంది. ఏ ఒక్క రోజున సిఐ గారికి కానీ డిఎస్పీ గారికి కానీ బాధ్యత లేదంటారు?
చెప్పారులేండి వాళ్ళు నోటీసులో పెట్టారు, సీనియర్ ఆఫీసర్స్ చెప్పారు.
ఒక బాధ్యత లేదంటారు? ఉండండి, వాళ్ళు ఉన్న పొలిటికల్ సిస్టంలో పనిచేసేటప్పుడు రకరకాలు ఉంటే ఉండవచ్చు కాక, కానీ అట్ the same time మన జనాలకు కనపడే విధంగా తెలిసినప్పుడు దాన్ని ఏం న్యాయం చేస్తున్నామో, చట్టపరంగా ఏం చర్యలు తీసుకుంటున్నామని కూడా మనం వాళ్ళకి మెసేజ్ పంపించాలి కదా.
తీసుకో, తీసుకో, తీసుకో.
ఏం మెసేజ్ పంపించారంటే పది రోజులుగా ఇక్కడ కూర్చొని దీక్ష చేస్తారంటే ఇట్లనే పోతున్నారు, ముద్దాయిలు ఇట్లా చూసుకుంటే పోతున్నారు, ఇట్లే వస్తున్నారు, పోలీసులు ఇట్లే పోతున్నారు. ఇదేనా సమాజం? పోలీస్ వ్యవస్థ మా వ్యవస్థకి ఇచ్చే గౌరవం ఇదేనా? ఇది న్యాయం అంటారా మీరు? కాదు. రెండో విషయం, ఒక లెటర్ పంపిస్తే సర్కిల్ ఇన్స్పెక్టర్కి పంపిస్తే circle inspector Kadiri town P S అంటే address wants town P S rural P S అని వెనక్కి పంపిస్తారు. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఈ పోలీస్ నేను కూడా నా దగ్గర ఒకటి ఇంట్లో ఉంది, వేరే క్లయింట్ ఏదో పంపిస్తే సేమ్ ఇదే రాశారు. అంటే పోలీసులు ఎట్టు తయారంటే నోటీసులు తీసుకుంటే దీనికి ఏమైనా జవాబు చెప్పాల్సి వస్తుందేమో అనే ఉద్దేశంతో దీంట్లో ఉన్న గ్రీవెన్స్ ఏదో చూడాలి. చూడండి, ఎవరెవరో వస్తుంటారు పోతుంటారు, కానీ అట్ the same time వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ వ్యవస్థ కాపాడాల్సిన బాధ్యత మీ మీద తప్పనిగా ఉంది. మీరు కేసు రిజిస్టర్ చేసిన తర్వాత చట్టం మేరకు మాత్రమే పనిచేయండి.
కేసు రిజిస్టర్ చేశారు కదా, ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్.
చేశారు, చేసి ఊరుకుంటే ఏం చేస్తారు చెప్పండి? ఏదో ఒకటి చేయాలి కదా. రెండోది, ఒక వారం తర్వాత ఆయన మీద కేసు రిజిస్టర్ చేస్తారు. ఒక వారం తర్వాత పోలీసు వాళ్ళను వాళ్ళు స్టేషన్కు జనం వస్తున్నారు పోతున్నారు, మాకు ఇక్కడ కా వాళ్ళు వచ్చినారంట, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయలేదంట, ఎన్నికి పంపించేశారంట, ఎస్పీ వద్దన్నారంట, డిఎస్పీ గారు వద్దన్నారంట, సిఐ గారు వద్దన్నారంట. ఏం మెసేజ్ పంపించదలుచుకున్నారు సార్ సమాజానికి? ఇదా మెసేజ్ పంపించాల్సింది? అంటే మేమేం అంటే మేమేం చేయలేము, చేయలేనని అనుకుంటే చాలా పొరపాటు. మేమేం చేయలేమని అనుకుంటే చాలా పొరపాటు. అంటే మేము వాళ్ళ మాదిరిగానే దౌర్జన్యంగా చేయలేకపో చేయం, కానీ మాకు వ్యవస్థలు ఉన్నాయి, ఆ వ్యవస్థల పట్ల గౌరవం ఉంది మాకు. ఆ వ్యవస్థల ప్రకారం మేము పోదలుచుకున్నాం. కనీసం ఇన్ని రోజులు చేస్తామంటే ఏదో ఏంది అంటే పరిస్థితి కదిరి తాలూకు అనేది.
కదిరి, పుట్టపర్తి, ఇంకా రెండు మూడు సెగ్మెంట్స్కి రిప్రజెంట్ చేసేటువంటి కోర్టు పది పన్నెండు పోలీస్ స్టేషన్లు ఏం చేశారు సార్ ఎన్ని రోజులు?
చేయాలి ఎవరిదైనా ఒకటి
మేము ఏం అడిగాం చెప్పండి? వాళ్ళని గురించి ఉన్నాం ఏమన్నా మేమేమన్నా ఏమనలేదు కదా.
సార్. వాళ్ళది రాజకీయం
చట్టం మేరకే పార్టీ వన్ ఇస్తారో పార్టీ వన్ ఇస్తారో ఏం చేశారు సార్? దీని మీద దీని పట్ల డిఎస్పీ గారి దగ్గరికి డిఎస్పీ గారి దగ్గరికి రెండు సార్లు పోయి రిప్రజెంటేషన్ చేశారు. ప్రెసిడెంట్ గారు పోయేసి అందరి తరఫున పోయి రిప్రజెంట్ చేశారు. ఎస్పీ గారి దగ్గరికి వచ్చేసి ఏంటి ఎవరు బాధ్యత తీసుకుంటున్నారు సార్? ఎవరు బాధ్యులు ఎవరు బాధ్యులు కారో చెప్తే ప్రజలు సార్, మా కోసం కాదు, సిస్టమ్ మా కోసం కాదు. సిస్టమ్ బాగుంటే మీరు బాగుంటారు, మీరు బాగుంటే ప్రజలు బాగుంటారు. చట్టం మేరకు చర్యలు తీసుకో తప్పులేదు. కానీ ఏమైందంటే ఈ రకమైనటువంటి నేరాన్ని చేసినప్పటికీ కూడా ఏం చేసుకోలేని వాళ్ళ పట్ల రాబోయే రోజుల్లో సమాజానికి చాలా బాధ్యత కారణం గమనించడం లేదు, పోలీస్ వ్యవస్థ గమనించడం లేదు.
భాష జామ్ జాగ్రత్త. పబ్లిక్ వెళ్ళిపోండి, పబ్లిక్
వాళ్ళు మీరు ఈరోజు కూర్చో కూర్చోబెట్టి గౌరవించవచ్చును, కాదు కాదు, కానీ వారి పట్ల రాబోయే రోజుల్లో వాళ్ళకి అడ్డే లేదు. అది మీరే నేర్పిస్తున్నారు, పోలీసు వాళ్ళు నేర్పిస్తున్నారు. కాబట్టి దీని పట్ల మేము చాలా ఖండిస్తున్నాము. పోలీసుల యొక్క నిర్లక్ష్య వైఖరి, నిర్లిప్తత, చట్టం మేరకు తీసుకోకుండా పోయిన చర్యలను ఖండిస్తున్నాము. ఈ తర్వాత ఇంకా మీరు మీరు వచ్చారు, సంతోషం.
సార్ కొంచెం కొంచెం.
What is right, what is wrong అనేది అంతా తెలుసుకొని రమ్మన్నారు. తెలుసుకొని I will report to the madam.
ఇంకోటి సార్, ఈ బార్ అసోసియేషన్లో చాలా ఇది చరిత్రలో చాలా సంఘటనలు జరిగాయి.
Madam will take it.
పోలీసు వారి పట్ల కూడా మాకేం వ్యతిరేకత లేదు. మేము at best we are requesting them to function as per the law only, అంతే కదా. బియాండ్ it మేము అడగట్లేదు కదా.
We will
మీరు ఎన్ని ఇంతగా చేసినా కూడా ఏ మాత్రం స్పందన లేకుండా పోయినటువంటి సందర్భం మొట్టమొదటి సందర్భం మా బార్ అసోసియేషన్ చరిత్ర. ఇది మంచిది కాదనేది మా అభిప్రాయము. సమాజానికి మంచిది కాదు. మీరు ఏం మెసేజ్ పంపిస్తారో సమాజానికి చెప్పండి. మా కమ్యూనిటీ వాళ్ళు ఏం చేశారో అది కూడా చట్ట ప్రకారమే పోనండి. కానీ ఒక వారం తర్వాత మేము ఇక్కడ స్ట్రైక్ చేస్తా అంటే, బాయ్కాట్ చేస్తా అంటే, అంటే ఒక వారం రోజుల పాటు ఆ సంఘటన పట్ల మేము విధులు బహిష్కరిస్తే మీకేం బాధ్యత లేదా సార్? సమాజంలో ఒక కోర్టు మేము బహిష్కరించి డ్యూటీలు పోకుండా ఉండి పేపర్లో వచ్చి మేము చేస్తే ఒక్కరు కూడా మాట్లాడలేరు. అది డెఫినెట్గా అట్లాంటి సందర్భాలు వచ్చినప్పుడు లోకల్గా ఉన్న డిఎస్పీ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, to take note of it. ఏదో ఇది to come with some some proposal. ఏంటండి ఇది? ఒక్క ఒక్క ప్రపోజల్ తీసుకుని బార్కు వచ్చారా? మాట్లాడారా వాళ్ళు ఏమన్నా? ఏం మాట్లాడలేదు. ఆన్ the other hand మా వాళ్ళు పోయి మాట్లాడిస్తే కూడా ఏందో పోయి తిరుగుతున్నారు మా వాళ్ళు జనాల్లో అర్జీ పట్టుకొని. అట్ the same time ముద్దాయిలు కూడా పోలీస్ స్టేషన్లకు పోయేసి ఎస్పీ గారి దగ్గరికి పోయేసి వాళ్ళు మాట్లాడుకుని మళ్ళీ బయటకు వస్తున్నారంటే ఇంతకంటే ఇంకేం చెప్పదలుచుకున్న అవసరం లేదు.
సమాజాన్ని
సిగ్గుపడ ఎవరు సిగ్గుపడాలో ఎవరు సిగ్గుపడకూడదో ఇది మీరే తెలుసుకోండి సార్.